అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. మనిషిగా పుట్టి భగవంతుడిలో ఐక్యమవడం సాధ్యమా అన్న ప్రశ్నకు సమాధానం చెప్పింది godadevi. మానవ కాంతగా జన్మించి శ్రీరంగనాథుణ్ణి ప్రేమించి పూజించి ఆయనలో ఐక్యమైంది. ఈ కళ్యాణం ఎందుకంత ప్రత్యేకమంటే, ఏటా భోగి రోజు godadevi ranganadhula కళ్యాణం జరుగుతుంది. వైష్ణవ ఆలయాల్లో జరిగే ఈ కళ్యాణ వేడుక తిలకించేందుకు రెండు కళ్ళు సరిపోవు. godadevi శ్రీరంగనాథుల ఐక్యమయ్యే ఆ వేడుకను చూసిన అవివాహితులకు కళ్యాణ యోగం, పెళ్ళైన వారికి జీవితంలో సంతోషం తథ్యం అని చెబుతున్నారు పండితులు. ఎవరి godadevi అంటే, శ్రీవిల్లుపుత్తూరులో విష్ణుచిత్తుడు అనే గొప్ప భక్తుడుండేవాడు. ఈ ఊరిలోనే శ్రీకృష్ణుడు మర్రి ఆకు మీద తేలియాడుతూ లోకాన్ని రక్షించాడని నమ్మకం. అందుకే ఇక్కడ ఆలయంలోని ప్రధాన దైవం ఆ చిన్ని కృష్ణుడే. నిత్యం ఆ కృష్ణుణ్ణి పూలమాలలు అర్పిస్తూ తన జీవితాన్ని ధ్యానం చేసుకునేవాడు విష్ణుచిత్తుడు. విష్ణుచిత్తుని అసలు పేరు భట్టనాథుడు. నిరంతరం ఆయన చిత్తం విష్ణుమూర్తి మీదే ఉండేది కాబట్టి విష్ణుచిత్తుడు అంటారు. విష్ణుచిత్తుడు సాక్షాత్తు శ్రీ మహావిష్ణువుని దర్శించి ఆయనకు మంగళ శాసనాలు అర్పించినట్లు ఒక గాథ ప్రచారంలో ఉంది. అందుకే ఆయనను విష్ణు భక్తులైన ఆళ్వారులలో ఒకరిగా ఎంచి ఆయనకు పెరి ఆళ్వారు, పెద్ద ఆళ్వార్ అన్న గౌరవాన్ని అందించారు. పెరి ఆళ్వారు ఒకరోజు తులసి మొక్కల కోసం పాదులు తీస్తుండగా ఒక చిన్నారి కనిపించింది. ఆమె సాక్షాత్తు ఆ భగవంతుని ప్రసాదంగా భావించి పెంచుకున్నాడు. ఆమెకు కోదై, పూలమాల అనే పేరును పెట్టాడు. ఆ పేరే క్రమంగా గోదాగా స్థిరపడింది. godadevi చిన్నప్పటి నుంచి కృష్ణుణ్ణి ఆరాధిస్తూ పెరిగింది. తన చుట్టూ ఉన్న వారంతా గోపికలని, తానుండే విల్లిపుత్తూరు ఒకనాటి వ్రజపురమని భావించింది. అంతేకాదు, తండ్రి విష్ణుచిత్తుడు రోజు భగవంతుని కోసం సిద్ధం చేసిన మాలను ముందుగా తాను ధరించి తన మెడలో శ్రీకృష్ణుడు వేసినట్టు భావించి మురిసిపోయేది. ఓ రోజు ఈ దృశ్యం చూసిన విష్ణుచిత్తుడు తనకు తెలియకుండా అపచారం జరిగిపోయిందని బాధపడ్డాడు. కానీ ఆ రోజు కృష్ణుడు కలలో కనిపించి godadevi సాక్షాత్తు ఆ భూదేవి అవతారమని, ఆమె స్పృశించిన మాలలను ధరించడం వల్ల తనకు అపచారం కాదు, ఆనందం కలుగుతుందని తెలియచేశాడు. దీంతో godadeviకి కృష్ణుడిపై ప్రేమను మరింత పెరిగింది. తనకు పెళ్ళైనట్టు భావించి ఒకప్పుడు గోపికలు చేసిన కాత్యాయని వ్రతాన్ని మొదలుపెట్టింది. అలా తాను వ్రతాన్ని పాటించడమే కాదు, తన చెలికత్తలను కూడా తనతో కలిసి వచ్చేందుకు సిద్ధం చేసింది. తన చెలులను మేల్కొల్పేందుకు, వారిని వ్రత విధానాలను తెలిపేందుకు, తనలోని కృష్ణ భక్తిని వెల్లడించేందుకు రోజుకో పాసురసం చొప్పున ముప్పై పాసురాలను పాడింది గోద.
అవే ధనుర్మాసంలో ప్రతి వైష్ణవ భక్తుని ఇంట్లోనూ వినిపించే tirupavai. ఎట్టకేలకు godadevi ప్రేమకు ఆ కృష్ణుడు లొంగక తప్పలేదు. తానే స్వయంగా విష్ణు చిత్తునికి కనిపించి తానుండే srirangam నికి godadeviని తీసుకురమ్మని, అక్కడ ranganadhudiగా వెలిసిన తాను godadeviని వివాహమాడుతానని చెప్పాడు. srirangam లోని ఆలయ అర్చకులకు విషయాన్ని తెలియచేశాడు. కృష్ణుని ఆదేశాలు విన్న విష్ణు చిత్తుని సంతోషానికి అవధులు లేవు. వెంటనే godadeviని విల్లిపుత్తూరులోని ప్రజలను తీసుకొని srirangam నికి బయలుదేరాడు. పెళ్లి కూతురుగా అంతరాలయంలోకి ప్రవేశించిన godadevi అందరూ చూస్తుండగానే ఆ ranganadhudiలో ఐక్యమైపోయింది. ఇదంతా మకర సంక్రాంతికి ముందు రోజు భోగినాడు జరిగింది. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ప్రతి వైష్ణవాలయాల్లోనూ భోగి రోజు godadeviని ఈ రంగనాథునితో వైభవంత కళ్యాణం జరుపుతారు. పెళ్లి కాలేదని బాధపడుతున్న వారు, కళ్యాణానికి ఆటంకాలు ఎదుర్కొంటున్న వారును భగవంతుడిపై మనస్సు లగ్నం చేసి గోదా రంగనాథుల కళ్యాణం చూస్తే అంతా మంచే జరుగుతుందని చెప్తారు. వైవాహిక జీవితంలో కలతలు కూడా తొలగిపోతాయంటున్నారు పండితులు. ఆ తల్లి కళ్యాణం ఎలా జరిగిందో తెలుసుకున్నాం. మరి ఆ తల్లి వైభవం గురించి తెలుసుకోకపోతే ఎలా? ఇప్పుడు ఆ తల్లి వైభవం గురించి కూడా తెలుసుకుందాం. సాధారణంగా సీతారామ కళ్యాణం అని, శ్రీనివాస కళ్యాణం అని ఇలా ఎన్నో కళ్యాణోత్సవాలు జరుపుకుంటూ ఉంటాం. అయితే మిగతా కళ్యాణాలతో పోలిస్తే గోదా రంగనాథుల కళ్యాణానికి ఒక విశేషం ఉంది. అన్ని కళ్యాణోత్సవాల్లో స్వామికి వైభవం ఉంటే గోదా రంగనాథుల కళ్యాణంలో మాత్రం వైభవం అంతా అమ్మ godadeviకే. ఎందుకో తెలుసా? మిగిలిన దేవతా కళ్యాణోత్సవాలతో పోలిస్తే గోదా రంగనాథుల యొక్క goda kalyanam ప్రత్యేకతకు రెండు కారణాలున్నాయి. godadevi అద్భుతమైన వ్రతాన్ని ఆచరించి ఆ ఆచరించిన దాన్ని మనదాకా ఆచరించేట్టుగా చేసింది. అందుకే పాడియార్ల వల్ల పల్వలయాయ్ అని అంటుంటాం కదా. తాను ఆచరించిన దాన్ని ఎంతో కాలం దాకా ఆచరించగలిగేటట్టుగా ప్రబంధాన్ని అందించింది. అది godadevi గొప్పతనం. ఇది వరకు ఇలాంటి వ్రతాన్ని గోపికలు చేశారు, కానీ వారు తర్వాత వారికి ఏమీ అందించలేదు. శ్రీకృష్ణుని అనుభవాన్ని పొంది ఊరుకున్నారు తప్ప. సీతమ్మ రామచంద్రుణ్ణి వివాహమాడి ఊరుకుంది. పద్మావతి అమ్మవారు శ్రీనివాసుని వివాహమాడి ఊరుకున్నారు. కానీ godadevi ఒక్కో పాటలో మనం ఏం తెలుసుకోవాలి, ఎలా తెలుసుకోవాలి, ఎలా ఆచరించాలో చెప్పింది. సీతమ్మ కానీ పద్మావతి అమ్మవారు కానీ భగవంతుని తన వంటి కదిలే రూపాల్లోనే వివాహమాడారు వారి అవతారాల్లో. కానీ godadevi మానవ కన్యగా ఉంటూ విగ్రహ స్వరూపుడైన రంగనాథుణ్ణి వివాహమాడింది. తన ఆచరణతో విగ్రహ స్వరూపుడైన భగవంతుణ్ణి కదిలేట్టు చేసుకుంది. ఇదే అమ్మవారి యొక్క గొప్పతనం. మన ఎదురుగుండా కనిపించే విగ్రహాన్ని అది దైవమని విశ్వసించి మనం చెప్పినట్లుగా, మనం పిలిచినట్లుగా అది కదలగలుగుతుంది, పలకగలుగుతుంది అనే విశ్వాసాన్ని ఆండాళ్ తల్లి నిరూపించి చూపించింది.
ఉలగనిల్ తోత్రమాయ్ నిండ్ర సూడరే తుయిలేరాయ్ అంది అమ్మ. అంటే లోకంలో కంటికి కనిపించేట్టుగా విగ్రహ రూపంలో ఉండే భగవంతుడా, ఆ విగ్రహ రూపంలో నీ ప్రభావము అనుపమానము అసమానము అని విశ్వసిస్తున్నానని చెప్పి భగవంతుణ్ణి కదిలేట్టు చేసింది. మూడు పనులు చేసి విగ్రహ రూపంలో ఉండే భగవంతుణ్ణి కదిలేట్టు చేసింది. అవి కృష్ణం ఉద్బోధ్య, కృష్ణం అధ్యాపయంతి మరియు కృష్ణం బాలాకృత్య భుంక్తే. ఆయన ఏమీ ఉలకకుండా పడుకుంటే మేల్కొలిపింది. చిన్న పిల్లవాడికి బెత్తం చూపి పాఠం చెప్పినట్టుగా మనల్ని బాగు చేయటానికి మనం తెలుసుకోవాల్సిన విషయాలని మనకి ఆయన ఎట్లా తెలిసేట్టుగా చేయాలో ఆయనకి పాఠాలు నేర్పింది. అంతేకాదు, స్వామి విగ్రహ రూపంలో ఉన్న ఆయన్ని నిర్బంధించి బంధించి ఆయన్ని పొందింది. అందుకే ఎక్కడో శ్రీ విల్లిపుత్తూరులో ఆండాల్ అంటే srirangam లో ఉన్న స్వామి స్పందించి అర్చకులని, రాజుని, అమ్మని తీసుకురమ్మని ప్రేరేపించి రప్పించుకున్నాడు. విగ్రహంలో ఉన్న స్వామితో వివాహమని తెలియగానే జనాలు తండోపతండాలుగా తరలివచ్చి ఆశ్చర్యపోయినందుకే ఆ వీధికి చిత్రవీధి అనే పేరు ఏర్పడిపోయింది. తర్వాత వీధి ఉత్తర వీధి. అక్కడ ఉన్న స్వామి అమ్మని వివాహమాడి godadeviని తనలో చేర్చుకున్నాడు. మానవ కన్యగా ఉన్న ఆండాల్ తల్లిని ఉత్సవమూర్తిగా మలచి తాను ఉత్సవమూర్తిగా కలిసి ఉన్నాడు శ్రీవిల్లిపుత్తూరులో అమ్మ ఆదేశాన్ని బట్టి. అమ్మ రామచంద్రుని ఇలవేల్పు అయిన శ్రీరంగనాథుణ్ణి వివాహమాడటంతో సీతారాములకే ఇలవేల్పు అయ్యింది. సీతారాములకు తర్వాత కాలంలో అవతరించిన వారికి ఇలవేల్పు అవడం అమ్మ గొప్పతనం. ఇదండి ఈరోజు వీడియో. ఆ తల్లి గోదా కళ్యాణ కథ, అలాగే ఆ తల్లి వైభవాన్ని గురించి వింటుంటే మనసు నిండా ఆనందం పొంగి పొర్లాడుతుంది. మీలో ఎంతమందికి ఈ కథ, అమ్మ వైభవం వింటే ఆనందం కలిగిందో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. godadevi రంగనాథుల నామాన్ని కామెంట్ సెక్షన్లో టైప్ చేయండి. మా ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.